మనుషుల కోసం ఇచ్చిన గొప్ప అద్భుతమైన జీవితం. ప్రతి మనిషి భూమి మీద పుడుతున్నాడంటే ఏ కారణం లేకుండా దేవుడు మనిషికి జన్మనివ్వడు అన్నది మనుషులుగా మనం అందరం గుర్తించాలి. ఇంట్లో కొనుక్కునే ప్రతి వస్తువుకి ఏదో ఒక పని ఉంటే తప్ప మనం ఏ వస్తువుని ఇంట్లో పెట్టుకోం. మనం ఏది కొన్నా కూడా దాన్ని ఉపయోగించాలనుకుంటాం. ఉదాహరణ, ఒక బైక్ కొన్నా, ఒక టీవీ కొన్నా, ఏదైనా వస్తువు ఇంట్లో ఉన్న వస్తువులు టీవీ కొన్నా లేదా మొబైల్ కొన్నా, ఏ వస్తువు కొన్నా దానికంటూ పని ఉందన్న సంగతి మనకు తెలుసు. మరి ప్రపంచంలో అందరికంటే గొప్పవాడిగా దేవుడు మనల్ని పుట్టించాడంటే దేవునికి మన వలన ఏదో పని ఉందనే దేవుడు మనల్ని పుట్టించాడే తప్ప మన పుట్టుకకు కారణం లేదనుకొని ఎలా నచ్చితే అలా బ్రతుకుతూ మరణించి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాం. ఈ భూమి మీద మనం పుట్టక మునిపే దేవుడు మన కోసం సర్వలోకాన్ని సృజించాడు, సృష్టిని కలుగజేశాడు. ఆకాశ పక్షులను, ఆకాశాన్ని, భూమిని, భూమి అందరి సమస్తాన్ని దేవుడు కలిగించి మనుషుల కోసం వీటన్నిటినీ అధికారిగా, మనుషులను అధికారిగా నియమించాడు. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, తన స్వరూపమందు తన పోలిక చొప్పున కన్నాడంట మనుషుల్ని. దేవుడు మనుషులకి ఏమవుతాడు అంటే దేవుడు మనుషులకు తండ్రి అని బైబిల్ చెప్తుంది. మనకందరికీ తండ్రి ఒక్కడే కాదా? ఒక్క దేవుడే మనుషుల్ని సృష్టింపలేదా? అంటే మనుషులందరినీ దేవుడు సృష్టించింది ఎందుకంటే ఇదిగోండి, భూమి మీద తన పనిని తన కోసం బ్రతుకుతారని, నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా బ్రతకాలని దేవుడు భూమి మీద మనుషులను పుట్టించి మనుషులకి ఏమేమి కావాలో, ఒక తండ్రి ఎలా అయితే కుమారుల కోసం ఒక ఇల్లును కట్టి ఆ ఇంట్లో ఉండే ప్రతి పదార్థాన్ని ఏమేమి కావాలో అన్నిటినీ కొని పెట్టుకుంటాడో, అలాగే పరలోకమందున్న తండ్రి అయిన దేవుడు కూడా మనుషులు భూమి మీద పుట్టక పుట్టించక మునిపే సృష్టిలో ప్రతి దాన్ని కలుగు చేశాడు. చూడండి, ఇప్పుడు పెరుగుతున్న మనం, బ్రతుకుతున్న మనం, మనకేం కావాలో దేవునికి అడగలేదండి. మనం అడగక ముందే మనకు రకరకాల రుచులను, రంగులను, జంతువులను, పక్షులను, మనకి ఏది ఆహారంగా కావాలో అన్నిటినీ కలుగు చేశాడు.
నేను వెళ్తాను, నేను వెళ్తాను, ఓకేనా?
ఎందుకో తెలుసా? ఆయన కోసం మనం ఆలోచిస్తామని. కానీ భూమి మీదకి వచ్చిన మనుషులమైన మనం, బైబిల్ చెప్తుంది, నరుల చెడుతనం భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులను ఊహంతియు కేవలం చెడ్డదని యెహోవా చూసి భూమి మీద నరులు చేసినందుకు యెహోవా సంతాపం నందును హృదయములో నొచ్చుకొనెను అని బైబిల్ చెప్తుందండి.
ఉండు ఒక ఒక హాఫ్ అన్ అవర్ ఉండు. అమ్మ చెరువు పనికి వెళ్తా వచ్చేపటికి, ఓకేనా?
అయినప్పటికీ దేవుడు ఎదురు చూస్తున్నాడు. కీర్తన గ్రంథంలో, బైబిల్లో దేవుడు చెప్తున్నాడు, యాభై మూడో అధ్యాయం రెండో వచనంలో, దేవుడు ఆకాశం నుండి నరులను చూసి పరిశీలిస్తున్నాడంట. ఎందుకు? ఏ రోజైనా మనిషి తన కన్న పిల్లలు తనను వెతుకుతారేమో, ఆ దేవుడు ఎవరో, కలిగించిన ఆ దేవుడు ఎవరో, సృష్టికర్త ఎవరో అని తెలుసుకొని దేవుణ్ణి వెతుకుతారేమో అని మనుషుల వైపు తన మనస్సు పెడుతున్నప్పటికీ దేవుని పిల్లలమైన మనమంతా మన కోసమే ఈ భూమి మీద బ్రతుకుతున్నాం, మరణించి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాం. ఈ భూమి మీదకి వచ్చిన మనము, బైబిల్ చెప్తుంది, ఈ లోకంలో ఉన్నదంతా ఈ నేత్రాశ, శరీరాశ, జీవపుటంబం అంటే ఏమి తిందుమా, ఏమి త్రాగుదామా, ఏమి ధరించుకుందామా అనుకొని ఈ భూమి మీద ఉన్న వాటి కోసం బ్రతుకుతున్నాం. దేవుని దగ్గర ఈ భూమి మీద ఉన్న వాటి కోసం బ్రతుకుతున్నాం. దేవుని దగ్గరికి వెళ్ళాలన్న ఆలోచనలో లేకుండా, దేవుడు మనల్ని ఎందుకు పుట్టించాడో తెలుసుకోకుండా బ్రతికేస్తున్నాం, చనిపోతున్నాం. దేవుని యొద్దకు కాకుండా అపవాది వాని దూతలకు అనుగ్రహించిన ఆ నరకాగ్నిలోనికి వెళ్ళిపోతున్నాం. భూమి మీద దేవుడు మనుషులను పుట్టించి ఈ మనుషుల కోసం పరలోకాన్ని తయారు చేసి రెడీగా ఉంచాడు. నా పిల్లలు ఏ రోజైనా వస్తారు, వాళ్ళ కోసం నేను సిద్ధం చేయాలని దేవుడు పరలోకాన్ని మనం పుట్టక మునిపే పుట్టించాడు. కానీ మనుషులమైన మేము ఎక్కడి నుంచి వచ్చామో, మనము దేవుని పిల్లలమైన మనము ఎక్కడి నుంచి వచ్చామో, మరణించిన తర్వాత ఎక్కడికి వెళతామో అన్న సంగతి మర్చిపోయి ఈ లోకం మీదకు వచ్చిన తర్వాత ఈ లోకంలో ఉన్నదే శాశ్వతం అనుకొని ఇక్కడ ఉన్న ఆస్తి, ఐశ్వర్యం, పేరు, ఘనతలు చూసి ఇదే శాశ్వతం అని బతుకుతున్నాం. మరణించి నరకానికి వెళ్ళిపోతున్నాం. దీనినే బైబిల్ ఏం చెప్తుందంటే పాపము అంటుంది. ఆజ్ఞాతిక్రమమే, దేవుని మాటలు వినకుండా మనిషి తనకు నచ్చినట్లు బ్రతకడమే పాపం. అసూయ, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, విమతములు, అల్లరితో కూడిన ఆటపాటలు, వ్యభిచారము, దొంగతనము, ఇటువంటి ఎన్నో మనస్సులో పెట్టుకొని మనుషుల హృదయంలో నుండి వచ్చే ప్రతి మాట అపవిత్రమైనది. ఈ ఈ పాపం అనేది మనుషుల హృదయంలో నుండే వస్తుందని బైబిల్ చెప్తుందండి. ఇటువంటివన్నీ చేసి దేవునికి దూరం అయిపోతున్నాం. మరి ఇటువంటి పరిస్థితుల నుంచి మనల్ని ఎవరు తప్పిస్తారు? పాతాళ లోకం అనేది ఎంత భయంకరమని బైబిల్ చెప్తుందంటే అగ్ని ఆరదు, ఆత్మ చావదు, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటి ఉండును. అంటే అనంతకాలపు శిక్షలోనికి మనుషులు చనిపోయిన తర్వాత వెళ్ళిపోతున్నారు. మనుషులమైన మనం అందరం ఏమనుకుంటున్నామంటే చనిపోతే ఏముంది, దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాం అంటున్నాం. దేవుని దగ్గరికి ఎలా వెళ్తాం? ఏం భూమి మీద మనం చేశామని దేవుడు పరలోక రాజ్యాన్ని ఇస్తాడు? చూడండి, మన ఊర్లో చాలా మంది పిల్లలు చాలా పది ఇరవై సంవత్సరాలు చదువుకున్న తర్వాత ఒక జాబ్ కోసం ట్రై చేస్తారండి. ఆ జాబ్ రావడానికి ఎంతో మంది ట్రై చేసినప్పటికీ ఎవరికో ఇద్దరికో ఒకరికో వస్తుందండి. ఒక జాబ్ కోసం ఇన్ని ప్రయత్నాలు చేస్తే దేవుడిచ్చే ఆ లోకాన్ని సంపాదించాలంటే మనుషులుగా ఎంత ప్రయత్నం చేయాలి? ఎవరు ప్రయత్నం చేయాలి? ఎవరు ప్రయత్నం చేయట్లేదు. ఈ భూమి మీదకి వచ్చాము, ఎలాగోలా బ్రతికేద్దాం, చచ్చిన తర్వాత ఎవడు చూశాడులే. ఆ సినిమా పాటలు కూడా అలాగే వచ్చాయండి. చస్తే ఏ గొడవ లేదంట, చచ్చిపోయిన తర్వాత అసలైన గొడవ ప్రారంభమవుతుందండి. ఈ భూమి మీద ఈ జీవితం చాలా చిన్నది. అరవై డెబ్బై సంవత్సరాలు దేవుడు నియమించాడు. ఎందుకో తెలుసా? ఆ పరలోక రాజ్యాన్ని సాధించడానికి. ఈ భూమి మీద ఎప్పుడైతే మనం దేవుని కోసం బ్రతుకుతామో, దేవుడు అనుకున్న విధంగా ఆయన కలలు నెరవేరుస్తామో తప్పకుండా ఆయన లోకాన్ని సాధించుకుంటాం. అయితే ప్రియులారా, మరి ఇటువంటి లోకం నుంచి నరకం నుంచి తప్పించబడాలంటే ఏం చేయాలి? మరి మనకు మనంగా మనం ఏమైనా తప్పించుకోగలమా? మనం చేసే మంచి కార్యాల వల్ల దేవుడు మనకి దీవెనలు అనుగ్రహిస్తాడు. మనం చేసిన మంచి వల్ల మనకి భూమి మీద ఆయన ఆశీర్వాదాన్ని ఇస్తాడు. కానీ పరలోకం వెళ్ళాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది, ఆయనే యేసుక్రీస్తు ప్రభు. ఆయన మాత్రమే. ఎందుకు అంటే భూమి మీద మనుషుల కోసం ఈ భూమి మీదకు వచ్చి పవిత్రంగా బ్రతికి పాపం లేకుండా పవిత్రుడు, నిర్దోషియు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా బ్రతికిన యేసుక్రీస్తు ప్రభు మనుషులందరి నిమిత్తం తన ప్రా అంటే భూమి మీద మనుషుల కోసం ఈ భూమి మీదకు వచ్చి పవిత్రంగా బ్రతికి పాపం లేకుండా పవిత్రుడు, నిర్దోషియు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా బ్రతికిన యేసుక్రీస్తు ప్రభు మనుషులందరి నిమిత్తం తన ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన చెప్తున్నాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప పరలోక రాజ్యానికి ఎవరు చేరలేరు. ఎందుకంటే యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రపరుస్తుంది. మనకు వచ్చే రోగానికి మందులున్నాయి. మన వంటి కంటే మురికికి సబ్బులు వాడుతున్నాం, తలకంటే మురికికి షాంపులు వాడుతున్నాం. కానీ మనం చేస్తున్న పాపానికి మందు ఎక్కడ ఉందంటే ఇదిగో యేసు రక్తంలో మాత్రమే ఉంది. యేసు రక్తము మనల్ని పవిత్రపరుస్తుంది కనుక ఆయన అన్నాడు, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. యేసు ఈ భూమి మీదకి వచ్చి నా కోసం మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. యేసు నమ్మితే నా పాపం పోతుంది, మరణిస్తే నేను దేవుని యొద్దకు పరలోక రాజ్యానికి వెళ్తానని ఎవరైతే క్రీస్తుని అంగీకరిస్తారో వారందరికీ ఆయన ఉచితంగా ఈ రక్షణ ఇస్తున్నాడు. మనం ఊరిలో ఉచితంగా ఇస్తే బియ్యం కోసం ఎగబడి వెళ్తామే, అటువంటిది పరలోకపు తండ్రి యేసుక్రీస్తుని పంపించి మనందరి కోసం ప్రాణత్యాగం చేస్తే చూడండి, ప్రాణం పెట్టకపోయినా పర్లేదండి, ఒక వెయ్యి రూపాయలు ఇస్తేనే అయ్యా నువ్వు దేవుడిలాగా వచ్చి కాపాడావు అనే ఒక కృతజ్ఞత మనకున్నప్పుడు మన కోసమే తను ప్రాణం పెట్టాడంటే మరి ఆయన్ని ఏమనాలండి? దేవుడు అనరా? అనాలండి ఖచ్చితంగా. ఆ దేవుని యొద్దకు ప్రతి మనిషి రావాలి, అప్పుడు మాత్రమే పరలోక రాజ్యాన్ని చేరుకోగలం. ఆయన చెప్పిన మాటలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. ఆ మాటలు అనుసరించి నడుచుకున్నప్పుడే దేవుడు మనకి నీతి విశ్వాసాన్ని కలుగు చేస్తాడు. దాని ద్వారా మోక్ష రాజ్యం చేరుకుంటాం. మన ప్రయత్నాల వల్ల ఎటువంటి ఫలితం లేదు. యేసుక్రీస్తు ద్వారా మనకి పరిశుద్ధత, నీతి వస్తుంది. కాబట్టి ప్రియులారా, యేసునందు విశ్వాసం ఉంచండి, ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణ పొందుకోండి, పాప క్షమాపణ పొందుకొని మారు మనసు పొంది క్రీస్తు ఉన్న పరలోక రాజ్యంలో స్థానాన్ని సంపాదించుకోండి. లేదా పాతాళం అనేది ఉంది, అది ఖచ్చితం. నిత్యాగ్ని దండనకు మనం ఆహుతులవుతాం. అది కోట్ల సంవత్సరాలు ఉండేది. నిత్య జీవం కావాలో నిత్య నరకం కావాలో మనమే నిర్ణయించుకునే అవకాశం దేవుడు మనకి ఇచ్చాడు. అది ఈ చిన్న జీవితంలో. ప్రియులారా, ఆలోచించండి, సత్యాన్ని గ్రహించి క్రీస్తు మాటలు నమ్మి ఆయన యందు ఆసక్తులై, ఆయన మాటలకు ఆసక్తులై ఆయన మాటల ప్రకారం బ్రతకాలని మిమ్మల్ని అందరూ వేడుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.